ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. ప్రవక్తైన యెషయా ఈ మాటలు ప్రవచిస్తున్నాడు. దేవుడు యాకోబును, యాకోబు ఇంటి వారిని, యాకోబు శేష జనాంగమును ముదిమి వచ్చు వరకు, వృద్ధాప్యం వచ్చు వరకు ఎత్తుకొని వారి పట్ల దేవుడు ఎన్నో జాగ్రత్తలు తీసుకుని వారిని నడిపిస్తూ ఉన్నాడు. రాజైన దావీదు అంటాడు, "వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు విడవకుము." దేవుడు నమ్మకమైన దేవుడు, నమ్మదగినవాడు. వృద్ధాప్యములో దేవుడు తన ప్రజలను సంరక్షించుకున్నాడు, పోషిస్తాడు, విడవడు, ఎడబాయడు. దేవుని వాక్యం ఎంతో నమ్మకమైనది. పరలోకమందున్న తండ్రి ఎంతో గొప్పవాడు, నమ్మకమైనవాడు, విడవని దేవుడు, ఎడబాయని దేవుడు.